గారు. ఇటువంటి వ్యక్తుల మనకి హిందూ ధర్మం గురించి చెప్పేది? అసలు ఆయనకి మతం అన్నా, మత సిద్ధాంతాలన్నా, భారతదేశ రాజ్యాంగం అన్నా, లేదు పార్టీల రాజ్యాంగం అన్నా ఏమాత్రమైనా అవగాహన ఉందా అని అడుగుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ వాళ్ళ దేశ సంస్కృతిని, దేశ ఔన్నత్యాన్ని, దేశ సమగ్రతని, దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడడం కోసం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ వ్యక్తి ఇక్కడ జాతీయ జెండాని అమ్మకానికి పెట్టిన వ్యక్తి. జీబీఆర్ కాలేజీలో జాతీయ జెండా ఏర్పాటు చేసి నలభై లక్షల రూపాయలు ఖర్చు అవుతూ ఉంటే రెండు కోట్ల రూపాయలు గ్రామంలో వసూలు చేసిన వ్యక్తి. జాతీయ జెండాని అమ్మకానికి పెట్టిన వ్యక్తికి భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడే అర్హత ఉందా అని సందర్భంగానే ప్రశ్నిస్తా ఉన్నా. ఆ కార్యక్రమానికి జాతీయ జెండా ఆవిష్కరణ కోసం పెద్దలు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారిని ఆహ్వానించారు. ఆనాడు మేము ప్రతిపక్షంలో ఇక్కడ జరుగుతున్న వ్యవహారాన్ని మీడియా ద్వారా ఎత్తి చూపించాం. దాంతో ఆ కార్యక్రమం వాయిదా పడింది. మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని అవమానపరచాలనే ఉద్దేశంతో మరలా వెంకయ్యనాయుడు గారిని ఆ కార్యక్రమానికి పిలిచారు. వెంకయ్యనాయుడు గారు విషయం ఏంటని నాకు ఫోన్ చేశారు. నేను వాస్తవం చెప్పా. కానీ వారు అప్పటికి ఇది జాతీయ జెండా కార్యక్రమం కదా, దీనికి హాజరు కాకపోతే తప్పు అనిపించుకుంటుందనే ఆలోచన ఉంది. వారు సమగ్రంగా విచారణ చేయించుకున్నారు. రెండు కోట్ల రూపాయలు ఒక జాతీయ జెండాను అమ్మకానికి పెట్టారనే విషయం తెలిసిన తర్వాత కార్యక్రమానికి రానని వారు తిరస్కరించడం జరిగింది. మొన్న నేను మా అబ్బాయి పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్ళిన రోజు కూడా ఆయన ప్రస్తావించి ఇంత దుర్మార్గంగా కూడా నాయకులు వ్యవహరిస్తారా అని మాట్లాడడం జరిగింది. జాతీయ జెండాని అమ్మకానికి పెట్టిన సూర్యనారాయణ రెడ్డి గారు ఇవాళ భారతీయ జనతా పార్టీ హిందూ పార్టీ అని మాట్లాడడం దౌర్భాగ్యం అని దీనికి సందర్భంగా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ గురించి మరొక్క మారు మాట్లాడితే తీవ్రమైన పరిణామాలు ఎదుర్కొంటానని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఇవాళ నేను గతంలో తెలుగుదేశం పార్టీలో ఉన్నా, ఇవాళ భారతీయ జనతా పార్టీలో ఉన్నా, పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ అభివృద్ధి కోసం, కార్యకర్తల రక్షణ కోసం, నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా మాత్రమే పనిచేయడం జరుగుతూ ఉంది. నాకు వేరే ఎజెండాలు లేవు. ఇవాళ భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం ఏ విధంగా అయితే సూచనలు చేస్తూ ఉందో ఆ సూచనలకు అనుగుణంగానే ఇక్కడ మండల కమిటీలు ఏర్పాటు చేయడం కానీ, సభ్యత్వ నమోదు కార్యక్రమం కానీ, ఇతర కార్యక్రమాలను కానీ ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అందులో నాకు ఏ విధమైన స్వార్థం లేదు. ఇవాళ ముప్పై వేల మంది సభ్యులు ఉన్నారు.
గతంలో ఎంతమంది సభ్యులు ఉన్నారో ఇవాళ దానికి ఐదారు రెట్లు ఎక్కువ వచ్చారు. వారందరినీ కూడా మనం సముచితంగా గౌరవించాల్సిన అవసరం ఉంది. ఎవరు సమర్థవంతంగా పనిచేస్తే వారి నాయకత్వం, వారికి కొన్ని బాధ్యతలు అప్పగించి భవిష్యత్తులో పార్టీని అభివృద్ధి చేసే దిశగా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది.